ఎంపీ డీకే అరుణ ఇంట్లో ఆగంతకుడు చొరబడ్డాడు. సుమారు గంటన్నర పాటు ఇంట్లో కలియదిరిగాడు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 56లో ఉన్న డీకే అరుణ ఇంట్లో తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఆగంతకుడు ప్రవేశించాడు. చేతికి గ్లౌజ్లు, క్యాప్, ముఖానికి మాస్క్ పెట్టుకుని గోడ దూకి జనరేటర్ మీదుగా మొదటి అంతస్తులోకి కిచెన్ ద్వారా ఇంట్లోకి ప్రవేశించాడు. రెండు సీసీటీవీలు పక్కకు జరిపి వైర్లు కట్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఆగంతకుడు ఇల్లు మొత్తం కలియదిరిగినట్లు గుర్తించారు. ఎంపీ గది వరకు వెళ్లాడని తెలిపారు. ఘటన జరిగిన సమయంలో డీకే అరుణ ఇంట్లో లేరని, మీటింగ్ కోసం నిన్న మహబూబ్నగర్ వెళ్లారని ఇంట్లో డ్రైవర్గా పనిచేసే లక్ష్మణ్ తెలిపాడు. ఆగంతకుడు గంటన్నర పాటు కిచెన్లో ఉన్నాడని, ఇంట్లో ఎలాంటి వస్తువులు పోలేదని వెల్లడించాడు. ఘటనపై జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడు గతంలో అదే ఇంట్లో వంట మనిషిగా పనిచేసిన బీహార్కి చెందిన అమిత్గా అనుమానిస్తున్నారు. కొన్ని నెలల క్రితం అతన్ని పనిలో నుంచి తీసేసినట్లు పోలీసులు గుర్తించారు. సీసీ కెమెరాల్లో నమోదైన దృశ్యాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.